यह देश राम राज्य से ही चलेगा।
आवाज दूर दूर तक जानी चाहिए। जय श्री राम।
अपनी छाती बाद में देखे भगत, पहले हमारी जाति देख ले।
DJFS.
हर घर भगवा छाएगा,
राम राज अब आएगा।
हर घर भगवा छाएगा,
राम राज अब आएगा।
कर दो जाके ये ऐलान,
भगवा रंग मेरी पहचान।
कर दो जाके ये ऐलान,
भगवा रंग मेरी पहचान।
हम हिंदू जगाने आए हैं,
हम हिंदू जगा कर जाएंगे।
मरते दम तक अपने मुख से
जय श्री राम गाएंगे।
चमक रही तलवारें सबकी,
चमक रहा त्रिशूल है।
हिंदू को कमजोर न समझो,
ये दुश्मन की भूल है।
सब में रब और रब में राम,
मिलकर बोलो जय श्री राम।
मिलकर बोलो जय श्री राम।
जय श्री राम, जय श्री राम।
ललकारती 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 आजादी है,
क्यों नहीं भगवा हुई कश्मीर की हर वादी है।
कह दो पड़ोसी मुल्क से कि बाज़ आ जाए चाल से,
शेर हिंद के वीर हैं, टकराए ना महाकाल से।
चप्पा चप्पा कर देंगे श्री राम के अधिकार
हिंदू शेरों को रोक सके वो दम न रहा गद्दार में।
हिंदुस्तान में रहना हो तो वंदे मातरम कहना सीखो।
वंदे मातरम कहना सीखो और औकात में रहना सीखो।
वंदे मातरम, जय श्री राम।
जय श्री राम, जय श्री राम।
जय श्री राम, जय श्री राम।
जय श्री राम, जय श्री राम।
కాసేపట్లో మనం ఈ కార్యక్రమం ముగిద్దాం. ఎందుకంటే మళ్ళా పోలీసు వాళ్ళు కూడా మనకు సహకరించారు. కానీ వాళ్ళ ట్రాఫిక్ మళ్ళీ అంతరాయం కలగకుండా ఎక్కువసేపు మనందరం కూడా తొందరగా ముగిద్దాము. సో ఈరోజు మనందరం కూడా మన బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి హిందూ దేవాలయాలపైన, ముఖ్యంగా హిందూ స్త్రీలపైన జరుగుతున్నటువంటి అమానుష కృత్యాలకు నిరసనగా ఈరోజు హిందూ ప్రొద్దుటూరులోని హిందూ సమైక్య హిందువులందరూ కూడా అన్ని సంస్థలు, కుల సంఘాలు, కుల సంఘ పెద్దలు, స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమంలో నిరసన కార్యక్రమంలో పాల్గొన్నందుకు ముఖ్యంగా మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కానీ ఈరోజు బంగ్లాదేశంలో జరుగుతున్న అమానుషమైనటువంటి చర్యలకి యావత్ దేశంలో కూడా ఈ నిరసన ప్రదర్శనలు వెలువడుతున్నాయి. ఇది గ్రహించైనా సరే బంగ్లాదేశ్ ప్రభుత్వం ఇప్పటికైనా మేల్కొని మన యొక్క హిందూ కుటుంబాలకు రక్షణ కల్పించాలి, మన యొక్క స్త్రీలకు రక్షణ కల్పించాలి, మన దేవాలయాలకు రక్షణ కల్పించాలి. అప్పటిదాకా ఈ ఉద్యమం ఆగదు. ప్రతి చోట కూడా ఎక్కడొక్కడ జరుగుతూనే ఉంటుంది. మళ్ళీ మధ్యనే బంగ్లాదేశ్ ని హెచ్చరించే స్థాయికి రావాలి. హెచ్చరించి కబడ్దార్, మా యొక్క కుటుంబాల జోలికి వచ్చినట్టయితే మేము ఊరుకోమని చెప్పి మన మోడీ గారు ఒక ప్రారంభం చేశారు. ఆ విధంగా దాన్ని సైలెంట్ గానే మేము మనందరికీ తెలియకుండానే దాన్ని జరుగుతున్నది. అది వాళ్ళు నోరు మూసుకొని మళ్ళీ మన దారికి వచ్చేటువంటి స్థాయికి తీసుకొస్తున్నారు. కానీ అటువంటి స్థితి జాతి గర్వంగా నిలబడేటువంటి రోజు రావాలి. దానికోసం ఏంటంటే మనం అందరం కూడా సమైక్యంగా ఇలాంటి సందర్భాల్లో కులాలని మతాలని ఇదిగా అనుకోకుండా మనమంతా హిందువులం, మనమంతా హిందువులం. మన దేశానికి ఏదైనా లేకపోతే మన హిందువులకి ఎక్కడైనా సరే అన్యాయం జరిగిందంటే మనం అంతా కలిసిగా పోరాడతాం. అలాగే మన దేవాలయాలకి ఎక్కడన్నా అన్యాయం జరిగిందంటే మనం కలిసి పోరాడదాం.
ఆ విధంగా ఈరోజు బంగ్లాదేశ్ లో జరిగినటువంటి ఒక అమానుష చర్యకు నిరసనగా కూడా నిన్న అందరూ కూడా కలిసి ర్యాలీ ఇక్కడ కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించాం. అదేవిధంగా ఎక్కడైనా సరే మన హిందూ జాతికి అవమానం జరిగినా, హిందూ దేవాలయాలకు అవమానం జరిగినా, హిందూ స్త్రీలకు అవమానం జరిగినా మనం వెంటనే స్పందించి అక్కడికక్కడ కాసేపు మనం సమయం వెచ్చించి మనందరం కలిసికట్టుగా నిలబడి, అరే సమాజం అంతా కూడా గుర్తిస్తుంది, అరే వీళ్ళంతా కూడా ఏదైనా సందర్భం వస్తే ఒకటవుతారు, మనం జాగ్రత్తగా ఉండాలి, కానీ మన హిందూ శక్తి బలపడాలి, దానికోసం మనందరం కూడా కృషి చేయాలని మరొకసారి మీ అందరికి కూడా ఈ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి, భారత్ మాతాకి. బంగ్లాదేశ్ లో ఉన్న హిందూ కుటుంబాలను కాపాడాలి, బంగ్లాదేశ్ లో ఉన్న హిందూ కుటుంబాలను కాపాడాలి, బంగ్లాదేశ్ లో ఉన్న మన దేవాలయాలను కాపాడాలి, బంగ్లాదేశ్ లో ఉన్న మన దేవాలయాలను కాపాడాలి, బంగ్లాదేశ్ లో మన స్త్రీలపై జరిగిన అత్యాచారాన్ని కాపాడాలి, మనం బంగ్లాదేశ్ లో మన స్త్రీలపై జరుగుతున్న అత్యాచారాన్ని ఖండించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హిందువుల పైన జరుగుతున్న అత్యాచారాలు భయంకరము, ఎంత భయంకరం అంటే చెప్పాలి కాదు. దేవాలయాలను పగలగొడుతున్నారు, హిందూ మహిళలను అమానుషంగా దాడులు చేస్తున్నారు, మానభంగాలు చేస్తున్నారు, అట్లే హిందువుల ఆస్తులను లూటు చేస్తున్నారు. మనము ప్రపంచంలో చూస్తే ముస్లింలకు జరిగితే అనేక దేశాలు కాపాడేదానికి ఉన్నాయి, క్రిస్టియన్లు చేస్తే అనేక దేశాలు కాపాడేదానికి ఉన్నాయి. కానీ హిందువులకు ఉండేది ఒక భారతదేశము, మన పక్కన ఉన్నటువంటి బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి కూడా అమానుషమైన దాడులు జరిగి అవి రాజకీయ పరంగా జరుగుతున్నవి. అవి కూడా అక్కడ పక్కనే ఉన్న పాకిస్తాన్ ప్రోద్బలంతో జరుగుతున్న ఈ అమానుష కాండను వెంటనే ఆపాలి. ఆపకపోతే హిందువుల భవిష్యత్తు ఎంతో కష్టమవుతుంది. కాబట్టి మన పక్కన ఉన్నటువంటి మన దేశంలో మనం అందరం హిందువులం, వాళ్ళని కాపాడుకోవాలి. వాళ్ళకు అవసరమైతే వాళ్ళకి అక్కడ సైన్యాన్ని దింపి మన కేంద్ర ప్రభుత్వము తక్షణ చర్యలు కూడా తీసుకోవాలి. ఇంకా అవసరమైతే వాళ్ళని ఇక్కడ ప్రొద్దుటూరు హిందూ సమైక్య ర్యాలీ తరపున మేము అందరినీ కూడా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి కేంద్ర ప్రభుత్వాలు
మన భారతదేశంలో హిందుత్వానికి పెట్టిన పేరు. కానీ బంగ్లాదేశ్లో ఇప్పుడు జరుగుతున్న పరిణామం.
ఇప్పుడు బంగ్లాదేశ్లో జరుగుతున్న దుష్పరిణామాలను మనం అందరం చూస్తున్నాము. అవి ఎంత హింసగా ఉన్నాయి అంటే హిందువులు కనిపిస్తే చాలు మరి నీచంగా ప్రవర్తిస్తున్నారు. వారు కూడా మనతో పాటే మానవత్వం పొంది ఉండాలి. కానీ అమానుషంగా వాళ్ళను చంపుతూ అక్కడ బంగ్లాదేశ్లో ప్రభుత్వాన్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. కానీ ఇప్పుడు మన ప్రొద్దుటూరులో మన VHP వారు, శ్రీరామ భక్త బృందం, శివసేన, గో సంరక్షణ అన్ని కమిటీల వారు ఇంతటి ర్యాలీని నిర్వహించి మన ఊరిలో కూడా హిందుత్వానికి పూర్తి మద్దతు ఉందని
అయ్యా హిందువులారా, మన ప్రొద్దుటూరులో ఉండేది ఇంతమందేనా? మన హిందువులు ఇంతమందేనా ప్రొద్దుటూరులో ఉండేది? బంగ్లాదేశ్ విడగొట్టి రాజ్యాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటించింది మన ఇండియా. అటువంటి ఇండియా పైన మీకు కరుణ లేకుండా మమ్మల్ని పైన మా ఆడవాళ్ళ పైన ఇటువంటి అమానుషమైన దాడులు చేస్తా ఉన్నారే, మీకు కరుణ దయా లేదా? ఏమయ్యా మేము చేసిన పాపం? మేమేమన్నా పాపం చేసినామా? ప్రపంచ దేశాలన్నీ ఒక్క తాటి మీద ఉండాలని మోడీ గారు విషయం ప్రయత్నం చేస్తా ఉంటే, హసీనా గారు దేశంలో నుంచి మీ దేశం నుంచి పారిపోతా ఉంటే, మీ ముస్లింలు 57 దేశాలుంటే ఒక్క దేశం కూడా ఆహ్వానించలేదే. ఇదేనా మీ ముస్లింల మీద ఉండే మీకు ప్రేమ? మాకు అందరి ముస్లింల మీద, అందరి హిందువుల మీద, అందరి క్రిస్టియన్ల మీద సమభావంతో జీవించేటటువంటి హక్కు మాకు నరేంద్ర మోడీ కల్పించినాడు. ప్రతి ఒక్కరు కూడా నరేంద్ర మోడీ మాటల్ని ఆచరణలో పాల్గొంటారు తప్ప స్వతంత్రంగా ఎవరు ఆచరించరు. ఈ దేశానికి రక్ష నరేంద్ర మోడీ, ఈ ప్రపంచానికి శాంతి దూత నరేంద్ర మోడీ. మీకు కరోనా వచ్చినప్పుడు ఎవరయ్యా టీకాలు ఇచ్చింది? మేమేం తప్పు చేసినామయ్యా మీకు? ఏడన్నా ఒక చిన్న దాడి చేసినామా మేము? మీకెందుకయ్యా మా మీద అంత కోపము? దయచేసి అందరము మా ఆడోళ్ళను ఆపండి. నరేంద్ర మోడీ ఆపకుండా పోలేదు. నరేంద్ర మోడీ ఆపేటటువంటి బంగ్లాదేశ్ లో దాడులను తప్పకుండా ఆయన ప్రయత్నం, ఆయన ప్రపంచ దేశాల్లో ప్రతి ఒక్క చోట ఆయన నిర్ణయాన్ని ఆయన ప్రకటిస్తానే ఉన్నాడు. జరిగే కథ తంత్రం అంతా తంత్రంగా జరుగుతుంది లోపల లోపల. కానీ బంగ్లాదేశ్ లో ఉండేవాళ్ళు ఇంతకుముందు ఆఫ్ఘనిస్తాన్ లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటే ఆ ఆఫ్ఘనిస్తాన్ కాపాడింది ఇండియా. ఈ పొద్దు మీ బంగ్లాదేశ్ కు ఏ సౌకర్యాలు కావాలని అందించేది భారతదేశమే. అటువంటి నరేంద్ర మోడీని మీరు అవమానాలు చేసి మీ బుద్ధి పుట్టేట్టు మా ఆడవాళ్ళను హింసించబడుస్తారే, మీకు ఏం ధర్మమయ్యా మీకు? మేమేమన్నా మిమ్మల్ని ఏదో చిన్న పల్లెత్తు మాట అన్నామా? అనలేదు అంటే మేము బలహీనులం కాదు. నరేంద్ర మోడీ గారి ఒక ఆజ్ఞ మేరకే ఉంటారు కానీ హిందూ దేశంలో ఉండే వాళ్ళందరూ స్వతంత్ర నిర్ణయాలు తీసుకోరు. దయచేసి మీరందరూ మా స్త్రీలను, మా దేవాలయాలను, మా హిందూ బంధువులను కాపాడి రక్షణ కల్పిస్తారని ఆశిస్తూ నమస్తే.
बोलो भारत माता की, बोलो भारत माता की। మన హిందూ బంధువులందరికీ మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ, మన భారతదేశం అన్ని దేశాల్లో ప్రపంచంలోకి మొట్టమొదటిసారిగా, మొట్టమొదటిగా ఉంటుంది మొదటి నుంచి కూడా. కానీ కొన్ని ప్రభుత్వాలు మనల్ని పరిపాలించి కొంతకాలం మనల్ని బానిసలుగా చేశాయి. కానీ 1947 మన భారతదేశంలో మనమే భారతీయులం, మనమే స్వతంత్రం అని నిర్ణయించుకున్నాం. అటువంటి భారతదేశంలో ఉన్న మనల్ని మొత్తం ప్రపంచం మీద మొదటిగా నిలబడే మనల్ని మళ్ళా దిగజారుస్తున్నారు. ఆ దాన్ని మనమందరం కాపాడుకోవాలని, మన శక్తిని నిరూపించుకోవాలని, మన ఐక్యతను అందరూ చాటిస్తూ ప్రస్తుతం మన ప్రొద్దుటూరులో అందరూ కలిసాము. ఇదే విధంగా
మొదలు పెడుతున్నామండి. ఈ కార్యక్రమానికి మన హిందూ బంధువులందరూ తరలి వచ్చి ఇలాగే జయప్రదం కావాలని కోరుకున్నామండి. మా గో సంరక్షణ సమితి తరఫున అతి త్వరలో మన ప్రొద్దుటూరులో జరిగే గోవుల హత్యలను, నందుల హత్యలను ఖండించాలని మనమందరము ఇలాగే ప్రతి ఒక్కరము ముందుకొచ్చి ఇటువంటి ర్యాలీని ఒకటి చేసి ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలండి. మన ఊర్లో జరుగుతున్నటువంటి గోహత్యలు, నందుల హత్యల గురించి మనం ఎన్నిసార్లు అధికారులకు మొరపెట్టుకున్నా కానీ ఏ ఒక్క అధికారి కానీ మనకు మేము ఇది చేసాము, గోహత్యలు ఇలా ఆపామనే ఎటువంటి ఇది ఏం చెప్పలేదండి. మనం ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా కానీ చూస్తాం చేస్తామంటున్నారు కానీ ఏ ఒక్కరు కానీ మనకి సపోర్ట్ ఇవ్వడం లేదు, ఏ ఒక్కరు మనకి చెప్పడం లేదండి. అతి త్వరలో మనం ఇటువంటి కార్యక్రమం ఒకటి పెద్ద ర్యాలీ చేసామండి. ఆ ర్యాలీలో మనం అందరం పాల్గొని మన ఊర్లో ఉన్న హిందువుల ఐక్యతను మనం అందరం చాటి చెప్పాలండి. ప్రతి ఒక్క కార్యక్రమానికి హిందూ సంఘాలు ఏ పిలుపునిచ్చినా కానీ ప్రతి ఒక్క హిందువు ఇంటి నుంచి ఒక్కరన్నా కనీసం పాల్గొనాలండి. ఏ కార్యక్రమం అయినా కానీ హిందూ కార్యక్రమం అయితే చాలు, ప్రతి ఒక్కరూ ఒక ఇంటికి ఒకరు ఖచ్చితంగా రావాలి. వచ్చి మన హిందూ ఐక్యతను కాపాడాలండి. పక్కన వాళ్ళని చూసన్నా మనం నేర్చుకోండి ఐక్యత అనేది ఎలా ఉందో. దాని గురించి మనం అందరం పోరాడాలండి. గోహత్యల గురించి అతి త్వరలో గో సంరక్షణ సమితి తరఫున ఒక ర్యాలీ జరుగుతుందండి. ఆ ర్యాలీలో మనం అందరం ఖచ్చితంగా పాల్గొనాలండి. జై శ్రీరామ్.